Welcome to K R Engineering and Career Guidance YouTube channel. YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు రోజు వచ్చే వీడియోస్ యొక్క వివరాలు వెంటనే మీకు తెలియజేయబడతాయి. మరి వీడియోస్ చూస్తున్నప్పుడు చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నారు, కానీ లైక్ చేయడం లేదు. మీరు ఒక్కసారి లైక్ చేయడం వల్ల ఎంతోమంది ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. వీడియోస్ కూడా వారికి షేర్ చేయండి, వారికి మెయిల్ చేసిన వారు అవుతారు. కేఆర్ mentorship గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. పూర్తిగా మీ పిల్లలకు ఎప్పటికప్పుడు మెలకువలు అందిస్తూ, మీరు చూశారు రిజల్ట్స్, నేను చెప్పాల్సిన అవసరం లేదు. గత వన్ టూ త్రీ ఇయర్స్గా ఎంతోమంది గ్రూప్స్లో ఉన్న విద్యార్థులు అద్భుతమైన ప్లేసెస్ వారు ఊహించిన దానికంటే సీట్స్ సాధించగలిగారు. మరి దానికి వారి యొక్క హార్డ్ వర్కే ప్రధానమైన కారణమైనప్పటికీ వారికి గైడెన్స్ అనేది కూడా తోడవడం వల్ల వాళ్ళు అంత మంచి సీట్లు సాధించిన విషయం మనం గమనిస్తూ ఉన్నాం. చాలా పేరెంట్స్ యొక్క మనోభావాలు కానీ, ప్లస్ చాలా పేరెంట్స్ యొక్క అభిరుచిని కానీ, చాలా పేరెంట్స్ యొక్క ఇన్నర్ అభిమతాన్ని కానీ మనం చూసాం. చాలామంది కూడా వారికి వచ్చిన సీట్ల పట్ల పూర్తి సంతృప్తితో ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా కేఆర్ గైడెన్స్లో వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. లింక్స్ కూడా మీకు అన్ని గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, ఇటు మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా మీకు కంప్లీట్గా ఎప్పటికప్పుడు మీకు వేరే ఏది చూడాల్సిన అవసరం లేదు. ఇంజనీరింగ్కి సంబంధించి ఒక కేఆర్ గైడెన్స్లో ఉంటే సరిపోతుంది. దాంట్లో ఎవ్రీ అప్డేట్ క్షణాల్లో మీకు అందుతుంది. కాబట్టి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ ఈరోజు మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు వస్తుంది. అది ఎంసెట్ కౌన్సిలింగ్ గురించి. దాదాపు ఎంసెట్ ఫేజ్ త్రీకి సంబంధించిన కౌన్సిలింగ్ కావచ్చు, లేదా ఎంసెట్ ఇది ఫైనల్ ఫేజ్ అని కూడా అనుకోవచ్చు. దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ ఈ రోజుతో వెబ్ ఆప్షన్స్ మరో గంట రెండు గంటల్లో క్లోజ్ అయిపోతున్నాయి. అంటే ఆటోమేటిక్గా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు చాలా లిమిటెడ్గా పెట్టామని చెప్పాం. ఇప్పుడు కొత్త సీట్ కోసం ప్రయత్నించడం కన్నా ఉన్న సీట్ను కాపాడుకోవడమే చాలా ఇంపార్టెంట్ మనకు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అనుకుంటే మా కాలేజీల బ్రాంచ్లు మాత్రమే చాలా లిమిటెడ్గా మాత్రమే పెట్టండి. ఎందుకంటే సీట్ లేని వాళ్ళు దాదాపు కేఆర్ గైడెన్స్లో రాని వాళ్ళు లేరు. ఎవరైనా బయట వాళ్ళు వచ్చింటే వాళ్ళకు కూడా మనం గైడెన్స్ ఇచ్చి వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. వాళ్ళు మాత్రమే కొంత ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. మిగతా వాళ్ళందరూ కూడా లిమిటెడ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఆల్రెడీ మీకు సాటిస్ఫై ఉన్న వాళ్ళు మళ్ళీ థర్డ్ ఫేజ్కి కంపల్సరీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ విషయం కూడా చెప్పాం. మరి మరికొద్దిసేపట్లో మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అన్నీ ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతాయి. మీరు ఎలాంటి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీకు ఆల్రెడీ అలాట్ అయిన కాలేజీలు కూడా చివర పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది అడుగుతూ ఉన్నారు. మీ యొక్క సీటు కనుక లేదా బ్రాంచ్ కనుక మీకు థర్డ్ ఫేజ్లో మారితే మీకు ఆల్రెడీ పే చేసిన ఫీజే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి దీనికి సంబంధించిన అలాట్మెంట్స్ కూడా మనకున్న సమాచారం మేరకు థర్టీన్త్ డేట్ ఉంది, కానీ వన్ డే బిఫోర్ ట్వెల్త్నే ఎల్లుండే ఈ యొక్క అలాట్మెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉందని సమాచారం వస్తూ ఉంది. మరి ట్వెల్త్న వచ్చినా థర్టీన్త్న వచ్చినా మీరు వెంటనే ఆల్రెడీ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. సెల్ఫ్ రిపోర్టు పదిహేనో తారీఖు లోపు సెల్ఫ్ రిపోర్ట్ అందరూ చేయండి. చేసిన వాళ్ళైతే పర్వాలేదు, ఇంతకుముందు సేమ్ సీట్ సీట్ అలాట్ అయిన వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రమే డిఫరెన్స్ ఫీజు అమౌంట్ ఉన్నా లేదా బ్రాంచ్ మారినా మీరు కంపల్సరీ మొదటగా సీట్స్ అలాట్ అయిన తర్వాత ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. ఫీజు ఏమైనా డిఫరెన్స్ ఉంటే పే చేయండి. చేసిన తర్వాత ప్రతి ఒక్కరు phase one, phase two, phase three ఎంసెట్లో seat allot అయిన ప్రతి అభ్యర్థి ఇప్పుడు మీరు ఫిజికల్గా కాలేజీలో రిపోర్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. తప్పనిసరిగా ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు ఫిజికల్ రిపోర్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఒక రెండు మూడు సెట్స్ జిరాక్స్ సెట్స్ కూడా తీసుకెళ్ళండి. కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఫిజికల్ రిపోర్ట్కు ఈ నెల పదహారు, పదిహేడు రెండు తేదీల్లో మీరు ఫిజికల్ రిపోర్ట్ తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే టూ డేస్లో మీ సీట్ క్యాన్సిల్ చేసి దాన్ని స్పాట్ కౌన్సిలింగ్లో కానీ లేదా స్లైడింగ్లో కానీ మళ్ళీ వేకెట్గా చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యార్థులు ఎవరు కూడా phase one, phase two, phase త్రీలో అలాట్ కాబోయే విద్యార్థులు అందరూ కూడా సిక్స్టీన్, సెవెంటీన్ ఈ టూ డేట్స్లో కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి చాలా వరకు మీరు కోరుకున్న సీట్లు కేఆర్ గైడెన్స్లో అయితే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ లభించాయి, దానిలో ఎలాంటి డౌట్ లేదు. మరి రేపు కాలేజీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ఆల్మోస్ట్ ఈ సంవత్సరం సంబంధించి ఎంసెట్ కౌన్సిలింగ్ ఈ థర్డ్ ఫేజ్లో దాదాపు నైంటీ పర్సెంట్ ఎబో ముగిసినట్లే. జస్ట్ మీకు ఇంకొకటి స్లైడింగ్ ఒకటి మాత్రమే ఉంటుంది. ఆ sliding only college internal sliding మాత్రమే. అంటే ఒక కాలేజీలో ఒక బ్రాంచ్లో సీట్లు ఉంటే దానికి వేరే బ్రాంచ్లోకి వెళ్ళి వెళ్ళే అవకాశం ఉంటుంది, అంతే తప్ప కొత్తగా మళ్ళీ వేరే కాలేజ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇంటర్నల్ స్లైడింగ్ మాత్రమే మీకు ఉంది. అది కూడా మీరు ఆన్లైన్లో సీట్లు వేకెన్సీ ఉంటే మీకు తెలియపరుస్తారు. అది కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఇంటర్నల్ స్లైడింగ్లో ప్లేస్ మారిన వారికి, బ్రాంచ్ మారిన వారికి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా ఉండేది. కానీ ఈసారి నూతన ప్రభుత్వం వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేస్తుంది కాబట్టి ఇది కూడా కొంత సంతోషదాయకం. మళ్ళీ ఆన్లైన్లోనే మనకు ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే స్లైడింగ్ జరుగుతుంది కాబట్టి మనకు మెరుగైన సీట్లు ఏవైనా మిగిలితే దాదాపు టాప్ కాలేజెస్లో మిగిలే అవకాశం లేదు స్లైడింగ్లో. ఏ ఏవైనా మిగిలితే లోయర్ బ్రాంచెస్ మెకానికల్ కానీ సివిల్ లాంటి బ్రాంచ్లే మిగిలవచ్చు. కానీ ఎక్కడ సీట్లు మిగిలినా మీకు ఒకవేళ రెండో మూడో సీట్లు మిగిలితే ఆల్రెడీ దాంట్లో ఉన్న వాళ్ళకు స్లైడింగ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. దాని ద్వారా మీరు కొంత మీ ర్యాంక్ ముందుంటే ఆ స్లైడింగ్ ద్వారా ముందు బ్రాంచ్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత స్పాట్ కౌన్సిలింగ్ ఉంటుంది. స్పాట్ కౌన్సిలింగ్లో అది పూర్తిగా కన్వీనర్ కోటా సంబంధం ఉండదు, అది పూర్తిగా యాజమాన్యం నిర్వహించుకుంటుంది. దాంట్లో కూడా దాదాపు ఇప్పటికే మనకు సీట్లు లేవు. థర్డ్ ఫేజ్ వరకే కంప్లీట్గా ఒక ఐదు వేల రెండు వందల సీట్లు తప్ప మిగతా సీట్లు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. కాబట్టి మరి అవి కూడా ఎక్కడో రూరల్ కాలేజెస్లో ఉండి ఉంటాయి. మరి ఇప్పుడు ఎవరైనా బీ కేటగిరీకి వెళ్ళిన వాళ్ళ సీట్లు కానీ లేదా సీశాబ్కు ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళ సీట్లు కానీ మనకు థర్డ్ ఫేజ్కి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అవి మాత్రమే మనకు మిగులుతాయి. మరి సీట్లు పెంచే విషయంలో మీరు హైకోర్టు జడ్జిమెంట్ కూడా చూసాం. ఈరోజు సీట్లు పెంప విషయంలో ప్రభుత్వంపై ఎలాంటి జోక్యం తీసుకోలేమని చెప్పి, ప్రభుత్వ నిర్ణయంపై జోక్యం తీసుకోలేమని చెప్పి హైకోర్టు స్పష్టంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ వేసిన పిటిషన్పై తీర్పిచ్చింది. అంటే పూర్తిగా ప్రభుత్వం సీట్లు పెంచాలని నిర్ణయిస్తేనే సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఆల్రెడీ థర్డ్ ఫేజ్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక సీట్లు పెంచే ఆలోచన ఏది ప్రభుత్వానికి ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే ఉంటుంది కాబట్టి సీట్లు పెరిగే ఆలోచనను దాదాపు లేనట్టే. మరి ఉన్న సీట్లో జాయిన్ అయిన వారు కూడా మీరు వచ్చిన సీట్తో సాటిస్ఫై అయ్యి